Hi friends, welcome to Archana's Kammani Ruchulu. సరే, ఏంటో ఇది మన పాతకాలం మన అమ్మమ్మల నాటి కర్రీ. ఇది చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక చుక్క నెయ్యి వేసుకొని కర్రీ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చూడండి, కాలిపోతుంది నాకు, అందుకే లైట్గా కలిపా. సూపర్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. విటమిన్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో. ఇది పీచు పదార్థం అనమాట. పిల్లలకి చాలా మంచిది ఇది, మనకు కూడా మంచిదే. ఇలా ఒకసారి మధ్యలో నెలకు ఒక్కసారైనా పిల్లలతో ఇలా కర్రీ చేసి లేదంటే తాలింపు చేసి తినిపించికి ట్రై చేయండి. వీటిని చౌడేకాయలు అంటాం మేము. మీ సైడు ఎలా అంటారో దీన్ని తెలీదు నాకు. చూడండి, ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాము. మిక్సర్ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి కారం తగ్గట్టుగా వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి అనమాట. నేను ముందే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఈ చౌడేకాయలు ఉన్నాయి కదా, వీటిని బాగా వాష్ చేసుకుని వీటిని కూడా మిక్సర్ జార్లో వేసేసుకుందాం. అన్నీ బాగా వేసేసుకొని మన అమ్మమ్మ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇది చాలా బాగుంటుంది. ఇంకా ముద్దలోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ముద్ద చపాతీలో కూడా బాగుంటుంది. ఎలా అన్నా ట్రై చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేద్దాం. చూస్తారా, ఇలా కచ్చాపచ్చగా ఉండాలి. మనము రైస్లో కానీ దేంట్లో కన్నా తినేటప్పుడు అవి నోటికి తగులుతూ ఉంటే ఇలా అలా ఉంటే చాలా బాగుంటుంది. ఏమంటే పిల్లలు తినరు కాబట్టి ఇంకో కొంచెం మీరు మిక్సీ పట్టుకున్నా పర్లేదన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అంతా. మా అత్తగారు చేస్తారు దీన్ని, చాలా బాగుంటుంది. ముద్ద చేసుకొని మేము ఈ కర్రీ చేసుకొని తింటాము. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఫ్రై చేద్దాము. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు పసుపు కొంచెం ఫ్రై అయ్యాయి. పసుపును కూడా కొంచెం ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు వేసి ఒకసారి అలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, చౌడేకాయ తొక్కు అంటారు దీన్ని, మొత్తం అదంతా వేసేద్దాం. అందులోకి వేసి ఒక్కసారి కలిపేసి ఇలా నేను కొద్దిగా చేస్తున్నాను. ఇప్పుడు పిల్లలు ఇలాంటివన్నీ ఎక్కడ తింటారండి? వాళ్ళకన్నీ ఫాస్ట్ ఫుడ్లు ఇలాంటివి కావాలి. అలాగే ఒక టమాటా ఒకటే వేయండి, చిన్నది చాలు. వేసి ఒక్కసారి అలా కలిపేసుకొని మనం మిక్సర్ జార్లో ఇందాక పట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో అంతా ఇంకా మిగిలి ఉంటుంది కదా, కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ లిక్విడ్ లిక్విడ్ ఉంటే ఇంకొకసారి బాయిల్ చేసుకోండి. కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది, మరి నీళ్ళగా ఉంటే అంత బాగోదు. నీళ్ళు వేసేసి మనము మూత పెట్టేద్దాం. ఒక 3 విజిల్స్ వస్తే చాలు. 2 విజిల్లు వచ్చినా చాలండి, మూడే అవసరం లేదు. ఏమంటే కొంచెం మెత్తగా అయితే పిల్లలకి మనం ఎలాగో రిక్వెస్ట్ చేసి తినిపించచ్చు, లేకపోతే అస్సలు ముట్టరన్నమాట ఇలాంటివంటే. అయిపోయింది. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని మొత్తం ఆవిరంతా పోయేదాకా పెట్టి ఇప్పుడు మూత తీసేసాం. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అంతా బౌల్లోకి తీసేసుకుందాము. దీనికి కొత్తిమీర అవసరం లేదు, గరం మసాలా ఇలాంటివన్నీ ఏవి అవసరం లేదు. చూడండి, ఎంతో సింపుల్గా హెల్దీ కర్రీ అనమాట ఇది. అన్నం పెట్టుకొని అప్పడాలు వేసుకొని తింటుంటే చాలా సూపర్గా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో మీకు కావాలా అయితే ట్రై చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మర్చిపోకండి.